Hi friends, welcome to Kanchi Vaidehi. ఈరోజు మనం చేసే వీడియో వచ్చేసరికి chiffon sareesలో అసలు ఇది చాలా ఫాస్ట్ రన్నింగ్ ఉంటుందండి. ఈ సారీస్ అన్ని కూడా ఎంత క్లాస్గా ఉంటాయంటే చాలా క్లాసీ లుక్ ఉంటుంది. అదేవిధంగా చాలా అసలు ఎంత నీట్గా ఉంటుందంటే అంత క్లాసీ లుక్ ఉంటుంది. ఆడంబరం అంతా ఉండదు. మామూలుగా ఏంటంటే ఈ సారీస్ చాలామంది లైక్ చేస్తారండి. వీటికి బ్లౌజులు రావు. కలర్ కాంబినేషన్స్ కూడా మనకి చాలా బాగున్నాయి. కలర్ కాంబినేషన్స్ కూడా ఎవర్ గ్రీన్గా ఉంటుందన్నమాట. ఈ సారీస్ అంటే ఇంతకుముందు ఆల్రెడీ చేసాం మనము, కానీ రన్నింగ్లో ఎంత ఫాస్ట్గా సేల్ అవుతాయంటే ఇలాంటివి ఏంటంటే మనకి నార్మల్ సారీస్లో కలవదనమాట. ఇప్పుడు మనం ఇది కట్టుకున్నప్పుడు ఈ లుక్కే డిఫరెంట్గా ఉంటుంది. వీటికి మనకి పట్టు ప్లెయిన్ క్లాత్లు కానీ బ్లౌజ్ వేసుకుంటే ఇంకా మంచి అఫిషియల్ లుక్ వస్తుంది అనమాట. అంటే గందరగోళం లేకుండా నీట్గా ఉంటుంది. వీటిలో అయితే ఫుల్ స్టాక్. ఈ సారీస్కి అంత మంచి ఇది ఉందన్నమాట. డిజైన్స్ కూడా చాలా డిఫరెంట్ డిఫరెంట్ కాన్సెప్ట్లో ఉంటాయి. ఇవన్నీ కూడాను ఎంతమంది ప్రిఫర్ 90% మన కస్టమర్స్ అందరూ తీసుకుంటారు ఇవి. ఎందుకంటే ఈ డిజైన్స్ అంత నీట్గా ఉంటుంది, చాలా ఫ్లెక్సిబిలిటీ ఉంటుంది, వాషబుల్ కూడా కంఫర్టబుల్గా ఉంటాయి కాబట్టి ఎక్కువ ప్రిఫర్ చేస్తారు. బట్ ఈ కాటన్ సిల్క్లో ఏంటంటే మనకి బ్లౌజ్ రాదనమాట. ఎందుకంటే ఇది ఒరిజినల్ ప్యూర్ ఐటమ్ ఇది. వీటిలో సెమీస్ మనకి తక్కువ బడ్జెట్లో వచ్చినా కూడా ఇవి చాలా అంటే మంచి బడ్జెట్లో మనకి మంచి క్వాలిటీ ఉంటుందన్నమాట. ఇలాంటి శారీస్ అయితే తప్పకుండా మీరు పిక్ చేసుకోండి. అదేవిధంగా పిల్లల డ్రెస్సులు కానీ రెడీమేడ్స్ కానీ ఏది కావాలన్నా మీరు ఒకసారి వచ్చి చూడండి. కలర్ షేడ్ అవ్వడం కానీ అలా ఏముండదు, చాలా నీట్గా ఉంటుంది ఫినిషింగ్. కట్టుకుంటే కూడా ఆ ఫీలింగ్ కూడా చాలా బాగుంటాయి. ఎందుకంటే ఇప్పుడు లైట్ వెయిట్ ఉంటేనే కస్టమర్స్ ఎక్కువ కూడా యూస్ చేస్తారు. రెగ్యులర్గా తీసుకోవాలనుకున్నప్పుడు ఏదైనా మామూలుగా బార్డర్ కాన్సెప్ట్ నచ్చని వాళ్ళకి ఇలాంటివి మంచి శారీస్ అనమాట. ఇవి కూడా రీస్టాక్ అయిందండి. మళ్ళీ కొత్త బేల్స్ వచ్చాయి వీటిల్లో. ఎవరైనా ఈ శారీస్ కావాలంటే మీరు అప్రోచ్ అవ్వచ్చు, రావచ్చు అనమాట. అంటే మామూలుగా వాట్సాప్లో మనకి కలర్స్ చూపించి పిక్ చేసుకోవచ్చు, లేదనుకుంటే మీరు వచ్చి తీసుకోవచ్చు అనమాట. ఇలాంటి శారీసే కాకుండా మన షాపింగ్ చేసిన వాళ్ళకి 1 రూపీకి మనము ఈసారి కొత్తగా ప్లాన్ చేసామన్నమాట. మీకు 1 రూపీకి ఒక డ్రెస్ మెటీరియల్ రాదు, ఒక నైటీస్ రాదు, శారీస్ రాదు, టాప్స్ రావు. ఇవన్నీ కూడా మనము ఈ 1 రూపీ సేలు ఇస్తున్నాం అనమాట. చాలా తక్కువ ప్రైస్ ఉంటుంది. చాలా తక్కువ ప్రైస్లో అన్నీ కూడా మంచి మంచి కలెక్షన్స్ కావాలంటే మీరు రావాల్సింది ఎక్కడికంటే వైదేహికి అనమాట. Thank you.